హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు vlog. And morning vlog start చేశాను. ఇంకా మార్నింగ్ అయితే వంట అయితే చేస్తున్నానండి. ఈరోజు దొండకాయ కర్రీ చేస్తున్నాను. ఈరోజు కొన్ని విషయాలు అయితే మన వ్లాగ్లో అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ అలాగే నాకు యూస్ఫుల్ అయిన వీడియోస్, అంటే నాకు యూస్ఫుల్ అయిన విషయాలు, అలాగే మీకు ఏమైనా దాంట్లో యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఈ వ్లాగ్ అయితే నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ మార్నింగ్ అయితే నేను కొంచెం లేట్గానే, అంటే లేట్గానే ఏం లేదు, డైలీ సెవెన్కి అట్లా లేస్తానండి. ఎప్పుడైనా బాగా వర్క్ ఉంది అనుకోండి సిక్స్కి లేస్తాను, లేదా ఫైవ్ థర్టీకి అంతే. అంతకు మించి అయితే మరీ ముందుగా అయితే లేవను. ఇంకా ముందుగా లేచాను అనుకోండి ఫుల్ హెడేక్ వస్తుంది నాకు. ఇంకా దానివల్ల అయితే నేను ఎర్లీగా అయితే లేవను, ఎందుకంటే పడుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది కదా. ఇంకా మళ్ళీ ఎర్లీగా లేచాను అనుకోండి <coughs> సారీ, ఇంకా ఫుల్ హెడేక్ వస్తుంది అనమాట. అందుకని ఇప్పుడైతే నేనైతే ఇదిగోండి కర్రీ అయితే చేస్తున్నాను. రైస్ అయితే కడిగి పెట్టేసి ఆల్రెడీ రైస్ కూడా అయిపోవచ్చింది, దాన్ని అయితే తీసి పక్కన పెట్టేశాను, హాల్లో పెట్టేశాను అనమాట. ఇంకా పక్కనేమో టీ పెట్టేశాను. ఇంకా నేను మార్నింగ్ అంటే మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదు. టైం వచ్చేసి అప్పటికి సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే డైలీ చూపించేసేదే కదా అని చెప్పేసి, రొటీన్ కదా అని చెప్పేసి ఇంకా కొంచెం స్టార్టింగ్లో స్కిప్ చేసేసి ఇలా సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా సెవెన్ థర్టీ నుండి అయితే దాదాపు నైట్ వరకు ఈరోజు వ్లాగ్ అయితే ఉంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి టిఫిన్ దోశలు అనమాట. ఇంకా దానికి కాంబినేషన్ అయితే పల్లి చట్నీ. పల్లి చట్నీ తప్ప నేను ఎక్కువ ఏమి చేయను అనమాట. కొంతమంది దాంట్లో పల్లీలు అంటే పల్లీలు పుట్నాలు అలాంటివి వేస్తారు, కొంతమంది కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ ఇట్లా వేస్తారు. కానీ నేను ఎక్కువగా పల్లి చట్నీ, ఎప్పుడైనా వీలైతే ఇలా టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ ఇట్లాంటివి చేస్తూ ఉంటాను అనమాట. కానీ మోస్ట్లీ ఎక్కువ మటుకైతే నేను పల్లి చట్నీ వేస్తానమాట. ఇంకా ఇప్పుడైతే పల్లి చట్నీ కూడా చేయాలి. ఇటు వంట చేస్తూనే మిగతా విషయాలు అయితే మాట్లాడుతూ ఉంటాను. ఇప్పుడైతే టీ అయితే పెట్టానమాట. ఇంక ఈ స్టవ్ పైన అయితే కర్రీ అవుతుంది. ఇప్పుడైతే ఆ టీ అయిపోయిన తర్వాత మా వారికి ఇచ్చేసి నేను కూడా తాగేస్తాను. ఆ లోపు అయితే ఇంకా పల్లీలు అయితే వేపుతున్నాను అనమాట. పల్లీలు వేపి తర్వాత పచ్చిమిర్చి, ఈరోజు టమాటాలు వేస్తున్నానండి, చింతపండు వేయకుండా. అంటే చింతపండు చిన్న ముక్క వేస్తాం కదా, చిన్న అబ్బాయి, కానీ ఈరోజు ఇంకా రెండు టమాటాలు అయితే వేస్తున్నాను. ఇంకా మా జష్ అయితే రెడీ అయిపోయి నేను వీడియో షూట్ చేసుకుంటా ఉంటే ఇలాంటి చిలిపి పనులు చేస్తూ ఉంటాడు మా జష్ అయితే. అంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ చాలా మాట్లాడుతూ ఉంటాడు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే స్నానం చేసిన, నేను అది చేసిన ఇది చేసిన, మీరేం చేస్తున్నారు అని పక్క నుండి మాట్లాడతాడు. కానీ మరి వీడియోలో మాట్లాడరా అంటే అస్సలు మాట్లాడనమాట. కానీ చాలా కామెడీ చేస్తూ ఉంటాడు పక్కన. నేను అది అంటే డైరెక్ట్గా పెడితే బాగుండేదేమో. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇట్లా చేశాడు అనుకోండి ఖచ్చితంగా వాడి వాయిస్ పెడతాను, ఎలా మాట్లాడతాడో మీరే వినండి. చాలా బాగా మాట్లాడతారు పిల్లలు ఇద్దరు. కానీ వీడియోస్లో మాట్లాడమంటే మాత్రం అసలు మాట్లాడరు. నా మీద సెటైర్లు వేయమంటే వేస్తారనమాట పిల్లలైతే, అలా ఉంటుంది. ఇంక ఈరోజు నేను కొంచెం నిజం చెప్పాలంటే కొంచెం లేట్గానే లేచానండి. మా వారు లేచి రైస్ పెట్టేశారు. తర్వాత ఇంకా దొండకాయలు కూడా కట్ చేసి ఇచ్చారనమాట నాకు. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తూ ఉంటాను, నేనే మొత్తం చేశాను అని ఎప్పుడు చెప్పుకోను. అంటే హెల్ప్ చేస్తే హెల్ప్ చేస్తారు అని చెప్తాను, లేదంటే లేదు అని చెప్తానమాట. ఈరోజు దొండకాయలు కట్ చేసేసి ఇంకా ఇచ్చారనమాట. ఎందుకంటే నిన్న నైట్ నాకు మీరు లాస్ట్ వీడియోలో చూస్తే ఫుల్ హెడ్ఏక్ అనమాట. దాంతోనే నేను నైట్ సరిగా నిద్రపోలేదు. ఆ హెడ్ఏక్ ఉంటే అసలు నిద్ర పట్టదండి. దానివల్ల లేటుగా అంటే పడుకొని లే ఎందుకు లేపాలి అని లేపలేదనమాట నన్ను. తను లేచి రైస్ కడిగి పెట్టేసి ఇంకా తర్వాత ఈ ఈ దొండకాయలు అయితే కట్ చేసి ఇచ్చారనమాట. ఇప్పుడైతే నేను ఇక లేచి మరీ ఎక్కువసేపు పడుకోలేనులేండి, నాకు ఎంత బాగాలేకపోయినా మరీ మొత్తానికి బాగా సీరియస్ అయితే తప్ప నేను లేవకుండా అతనితో పని చేయించుకోను అనమాట. మరీ సీరియస్ అయ్యి అసలు నేను లేవలేనిక అని అనుకున్నప్పుడు మాత్రమే ఇక లేవనమాట. ఇక కొంచెం హెడేక్ అనుకోండి, ఇక నార్మల్ ఎప్పటికి ఉంటూనే ఉంటుంది కదా అని చెప్పేసి ఇక లేచి చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే దోశలు అయితే వేసిస్తున్నాను పిల్లలకి. ఫస్ట్ దోశ ఒక్కొక్కసారి అసలు సరిగా రానే రాదండి, ఇంకా చిన్న చిన్నగానే వేస్తున్నాను. ఈరోజు అయితే పల్లి చట్నీతో ఇక పిల్లలైతే ఇష్టంగానే తినేస్తారు. ఈ మధ్యలో టిఫిన్స్ మళ్ళీ ఇడ్లీ అయితే పెట్టలేదు. లాస్ట్ మంత్ నేను సరుకులు తెచ్చినప్పుడు ఇడ్లీ రవ్వ మర్చిపోయానండి. సరే తర్వాత తెద్దాము అనుకున్నాను, కానీ అప్పటికి మనకి ఒక కేజీ వరకు ఉండే ఉండేసరికి అదే నేను మధ్యలో మధ్యలో పెడుతూ వచ్చాను అనమాట. ఇంకా కూడా ఒకసారికి ఇడ్లీ రవ్వ ఉంది, కానీ ఇక నేను పెట్టలేదు. ఈ ఈ నెల అయితే ఈ డేట్ ఈరోజు నేను ఇది వాయిస్ ఓవర్ ఇచ్చేది సెవెంటీన్త్ రోజు అనమాట. మీకు వీడియో వచ్చేసి ఎయిటీన్త్కి వస్తుంది. అయితే ఎయిటీన్త్ అయినా కూడా మాకు ఇంకా మా హస్బెండ్కి అయితే శాలరీ పడలేదనమాట. దానివల్ల ఈసారి సరుకులు కొంచెం డిలే అయిపోయినాయి. ఇంకా అందుకనే ఇడ్లీ రవ్వ కొంచెమే ఉంది, అందుకని ఎప్పటికి దోశలు అవుతున్నాయి, ఎక్కువ దోశలు ఇంకా ఉప్మా ఇవే అవుతున్నాయి అనమాట. లేదంటే ఇడ్లీ ఖచ్చితంగా ఉంటుంది కదా. మా పిల్లలకి కూడా మా వారికి కూడా ఇడ్లీ అంటే చాలా ఇష్టము, అండ్ దోశలు కూడా. అండ్ ఇంకా అన్నీ కూడా అయిపోయినాయి అయిపోయినట్టు హాల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నా, ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టాలి కదా. ఇంకా నేను కూర్చొనే పెడతానండి, ఎందుకంటే ముగ్గురికి పెట్టాలి, ముగ్గురికి కర్రీ బాక్సులు, రైస్ బాక్సులు, అండ్ తర్వాత మా వారికి టిఫిన్ కూడా బాక్సులో పెట్టాలి, మళ్ళీ చట్నీ బాక్స్, అట్లా అన్నీ కూర్చొని పెడతాను అనమాట. ఇప్పుడైతే ఇక్కడంతా చిందరవందరగా కౌంటర్ టాప్ తక్ చిన్నగా ఉండడం వల్ల అన్ని వస్తువులు పెట్టడానికి నాకు సరిపోదనమాట. అందుకనే అయిపోయినాయి అయిపోయినట్టు హాల్లో షిఫ్ట్ చేసేసి ఇప్పుడు పిల్లలకైతే ఇంకా వేడివేడిగా దోశలు వేసిస్తున్నాను, వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఇంకా చట్నీ వాళ్ళ దగ్గర పెట్టేశాను, అలా తింటూ ఉంటే. అయితే మీతో ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడాలి అనుకున్నాను కదా. అయితే ఇంతకీ ఏంటి అంటే, నేను ఈ మధ్యలో మళ్ళీ నేను మన ఛానల్లో మన కంటెంట్ అనేది ఇక ఫస్ట్ ఫస్ట్ నేను ఎలా కంటిన్యూ చేశానో మన కంటెంట్ అనేది సేమ్ ఇప్పుడు మళ్ళీ అలానే పెడుతున్నాను. అయితే చాలా వరకు వ్యూస్ అనేది చాలా తక్కువ వస్తున్నాయి అనమాట. ఇంతకు ముందు కంటే కూడా చాలా డల్ అయిపోయినాయి. అయితే ఇప్పుడు వ్యూస్ తక్కువ రావడానికి రెండు రీజన్స్ అయితే ఉన్నాయి నాకు తెలిసి. ఒకటి ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యలో ఏంటంటే జూలై ఫిఫ్టీన్త్ నుండి అయితే ఈ లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. దానివల్ల ఇప్పుడు మన టైటిల్స్ కానీ ఇవన్నీ కూడా ఇంగ్లీష్లో రావడము అట్లా జరుగుతుంది. కొంతమందికి సజెస్ట్ చేయట్లేదు, కొంతమందికి ఏమో ఇంగ్లీష్లో వస్తున్నాయి, తెలుగులో మనం రాసినా కూడా ఇంగ్లీష్లో వస్తున్నాయి అన్నమాట. అదొకటి. ఇంకా మొన్న రీసెంట్గా మనకు ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అంటే మన వాయిస్ కూడా వేరే వేరే లాంగ్వేజ్లో డబ్బింగ్ వస్తుందంట. అంటే ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడుతున్నాను కదా, అది వాళ్ళకు వేరేలాగా వస్తుందన్నమాట. అలా అలా కూడా రావడం వల్ల కూడా చాలామందికి అంటే చూడట్లేదు అనమాట. అయితే ఒక ఒక పని అయితే చేయండి, ఎవరైతే ఇప్పుడు మన మన మనయని కాదు ఎవరి వీడియోస్ అయినా చూసేటప్పుడు అక్కడ లాంగ్వేజ్ ఏమైనా చేంజ్ వచ్చిందనుకోండి, లాంగ్వేజ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. మనకు పైన వీడియో వీడియో రన్ అవుతూ ఉంటే పైన సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది. సెట్టింగ్స్ ఆప్షన్లో మనకైతే ఆప్షన్ ఉంటుంది అనమాట లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవడానికి. అక్కడ చేంజ్ చేసుకొని కూడా మనం వీడియోస్ అనేది మనకు నచ్చిన లాంగ్వేజ్లో చూడొచ్చు. అది కొంతమందికి తెలియక కూడా వ్యూస్ రావట్లేదు. అలాగే ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అదైతే ఛానల్ పరంగా. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మన ఛానల్లో ఇంతకుముందు ఏంటంటే టైలరింగ్ సంబంధించి అట్లా మధ్యలో కొంచెం నేను చేంజ్ చేశాను కదా. ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా మన డైలీ లైఫ్ స్టైల్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట మన వీడియోస్లో. అది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ నాకేంటంటే నేను అసలు మీకు ఎన్నోసార్లు చెప్పాను, నా ఛానల్ వచ్చేసి డైలీ లైఫ్ స్టైల్కి సంబంధించింది అని. అండ్ అలాగే మన ఛానల్ నేమ్ కూడా అలానే ఉంటుంది మీరు గమనిస్తే. కాబట్టి నేను మళ్ళీ మన ఛానల్ని ఇంకొకటే కంటెంట్తోనైతే చేద్దామని డిసైడ్ అయ్యాను. అయితే అసలు మనం ఛానల్ని నేను ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాను కదా, మనం వీడియోస్ చేస్తున్నా, ఏదైనా పని చేసినా, మనం ఏదైనా సంథింగ్ బిజినెస్ చేసినా, ఏదైనా చదువుకోవాలన్నా, ఏదన్నా దేనికైనా కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్గా ఉండే ఒక వ్యక్తి అయితే ఉంటారు కదా. అలా నాకు కూడా ఒక సిస్టర్ అయితే ఉన్నారనమాట యూట్యూబ్లో. అయితే నేను ఫస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక ఛానల్ ఉంది, ఇస్మార్ట్ పద్మరాజ్ అనేది. ఆ ఛానల్ని ఆ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేశాను ఆ ఛానల్. అప్పుడు ఆ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా నేను ఒకరిని ఇన్స్పైర్గా తీసుకొని ఒకరి వీడియో చూసి వాళ్ళ ద్వారా అంటే వాళ్ళ ఇలా చేస్తే ఇలా ఉంటుంది అని చెప్పేసి తెలుసుకొని నేను ఆ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. కానీ అదైతే అంత గ్రోత్ అయితే లేకుండే. తర్వాత వచ్చేసి ఇంకా అది టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టూ ఇయర్స్ దానికి కూడా నేను కష్టపడి వీడియోస్ చేశానండి. తర్వాత అది కూడా సరిగా రన్ అవ్వక నేను ఏం చేశానంటే ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఈ ఛానల్ వచ్చేసి స్టార్ట్ చేసి దాదాపు త్రీ ఇయర్స్ అయిపోయింది. అయితే ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులకి నేను నార్మల్గా నా కంటెంట్ నేను అప్పుడు నేను ఇంట్లో స్టిచ్చింగ్ చేసేదాన్ని కాబట్టి ఇంట్లో పనులన్నీ చేసుకొని నేను ఎన్ని బ్లౌజులు కుడుతున్నాను ఏంటి, అలాగే మళ్ళీ బ్లౌజులన్నీ కుట్టిన తర్వాత సాయంత్రం మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవడం, ఇవన్నీ కూడా నా డైలీ లైఫ్ స్టైలే చూపించాను స్టార్టింగ్ నుండి కూడా మన ఛానల్లో. అప్పటి నుండి కూడా ఫాలో అవుతున్న కొంతమంది సిస్టర్స్ అయితే ఉన్నారు. అలాగే నా ఛానల్ చూసి అంటే అరే మేము కూడా ఇలా చేయొచ్చు కదా అని స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఓకేనా, మీకు అర్థమవుతుందా? నా ఛానల్ చూసి వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే నన్ను ఇన్స్పైర్గా తీసుకొని ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నాకైతే ఒక సిస్టర్ అయితే ఇన్స్పైర్, అంటే నేను ఒక సిస్టర్ని అయితే ఇన్స్పైర్గా తీసుకున్నాను అనమాట. తను డైలీ లైఫ్ స్టైల్ మాత్రమే చూ చేస్తారనమాట. కానీ నాకు బాగా నచ్చింది ఏంటి అంటే తనలో త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు ఎలాంటి రెవెన్యూ తీసుకోకుండా, ఛానల్ సక్సెస్ కాకపోయినా, వ్యూస్ రాకపోయినా, ఏది రాకపోయినా త్రీ ఇయర్స్ వరకు కూడా రెగ్యులర్గా తన వీడియోస్ అనేది పోస్ట్ చేసుకుంటూ వచ్చారనమాట. అలా పోస్ట్ చేసుకుంటూ వచ్చి వచ్చి కరెక్ట్గా ఛానల్ స్టార్ట్ చేసిన త్రీ ఇయర్స్కి ఛానల్ అనేది ఒకటేసారి సక్సెస్ అయిపోయిందండి. మీరు నమ్ముతారా? అసలు ఎప్పుడైనా కూడా వెనకడుగు వేయకూడదు. ఆ సిస్టర్ని చూసిన తర్వాతే నాకు అనిపించింది అనమాట. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, అదే నేను ముందు ముందు ఇంకా చెప్తాను మీకు. ఏంటంటే ఆ సిస్టర్ చెప్పాను కదా, నేను ఆ సిస్టర్ని అంటే ఆ సిస్టర్ ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. తను కూడా టూ థౌజండ్ ట్వంటీలోనే ఏమో స్టార్ట్ చేసినట్టున్నారు. ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇప్పటికీ. అయితే నేను వచ్చేసి త్రీ ఇయర్స్ అవుతుంది తన ఛానల్ ఫాలో అవ్వబట్టి. అంటే ఎప్పుడైతే చ తన ఛానల్ సక్సెస్ అవుతుంది, నా నేను ఇట్లా గ్రోత్ అయ్యాను, నేను ఇలా వీడియోస్ పెట్టాను, ఇలా సక్సెస్ అయ్యాను అని పెట్టారో అప్పటి నుండి నేను, అంటే అప్పుడు నేను యూట్యూబ్లో మామూలుగా వీడియోస్ చూస్తుంటే తన ఛానల్ అయితే నాకు, అంటే తన వీడియో అయితే నాకు సెర్చ్లో వచ్చిందనమాట. తర్వాత నేను ఆ వీడియోస్ చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను. అంటే త్రీ ఇయర్స్ కష్టపడి ఎలాంటి దాని నుండి, అంటే యూట్యూబ్ నుండి ఎలాంటి రెవెన్యూ లేకపోయినా, ఎలాంటి అంటే ఏమంటారు మనకు దాని నుండి ఎలాంటి లాభం లేకపోయినా వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ ఎప్పుడో ఒకసారి సక్సెస్ అవుతుంది అన్న ఆశతోని హోప్తోని తను కష్టపడుతూ వచ్చారు. మనం ఎందుకు అలా చేయకూడదు అని నాకు అనిపించింది అనమాట అప్పుడు. అందుకనే నేను చాలాసార్లు కూడా ఆపేద్దాం అనుకున్న దాన్ని కూడా ఆపేయకుండా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అయితే ఆ సిస్టర్ అయితే చాలా చాలా అసలు ఇక వీడియోస్ చేయడం అంటే చాలా అంటే చాలా రిస్క్ అండి. ఇప్పుడు డే అంతా మనం షూట్ చేసుకొని మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఒక వీడియోగా రెడీ చేసి దాన్ని అప్లోడ్ చేయడానికి కూడా టైం, దానికి టైటిల్స్ కానీ థంబ్నెయిల్స్ కానీ ఇవన్నీ సెట్ చేసుకోవాలి. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉంటారు. మనకి రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ చాలామంది ఏంటి అలాంటి వీడియోస్ చేస్తున్నారు, ఇలాంటి వీడియోస్ చేస్తున్నారని మాటలు విన్ అంటే అనడము, ఆ మాటలు పడడము, ఇలా చాలా రకాలుగా ఇబ్బందులు ఉంటాయండి. అయినా కూడా అన్నిటిని ఫేస్ చేసి తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, తను ఎలా వీడియోస్ పెట్టేవాళ్ళు, ఇలా అన్నీ కూడా ఒక మూడు నాలుగు వీడియోస్ అయితే పెట్టారనమాట. నేను అప్పుడు ఆ మూడు నాలుగు వీడియోస్ కూడా చూశాను. అప్పటి నుండి కూడా నేను ఇంకా ఈ ఛానల్ అనేది పక్కన పెట్టలేదనమాట. ఎప్పుడో ఒకసారి తనకు త్రీ ఇయర్స్కి వచ్చింది సక్సెస్, మనకి ఫోర్ ఫైవ్ ఇయర్స్కి వచ్చినా పర్లేదు, మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఏదో ఒక రోజు వస్తుంది అని చెప్పేసి ఆ ఆ ఒక్క ఒక్క సిస్టర్ మనకి ఇన్స్పైర్గా తీసుకొని నేనైతే ఇంకా ఛానల్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. అయితే మీరు ఇప్పటికీ సక్సెస్ ఏం కాలేదు కదా, ఎందుకు ఈ విషయాలు చెప్తున్నారని మీకు డౌట్ రావచ్చు. అయితే నా ఛానల్ మనీ వస్తేనే సక్సెస్ అయినట్టు కాదు కదా, నాకు మనీ వస్తున్నాయి, ఛానల్ నుండి మనీ వస్తున్నాయి, ఎంతో కొంత వస్తున్నాయి. కానీ నాకు మనీ కావాలి, అలాగే ఇంకా మంచి సక్సెస్ అనేది రావాలన్నమాట. ఆ సక్సెస్ కోసం నేను ఇలా కష్టపడుతూనే ఉన్నానన్నమాట. నేను ఇంట్లో పనులు చేసుకుంటూ, షాప్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ, మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చేసుకొని, వంట చేసుకొని, తిని పడుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది. అయినా కూడా నేను ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా, బాధపడకుండా నాకు నేనుగా మీకు వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాను. కొంతమందికి అనుకోవచ్చు ఇన్ని సంవత్సరాలైనా ఇంకా అంటే సెవెన్ కేనే ఉన్నాయి సబ్స్క్రైబర్స్ అని. ఎప్పుడో ఒకసారి అవుతాయేమో చూద్దాం, ఎదురు చూడడంలో తప్పు లేదు కదా. మనము ప్రయత్నం చేయాలండి. ప్రయత్నం చేయకుండా కావాలి అని అంటే ఏది కాదనమాట. మనం ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు మన ప్రయత్నానికి, మన కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం అనేది ఉంటుంది. చూద్దాం, ఇంకా ఎన్ని రోజులైనా కష్టపడదామనే డిసైడ్ చేసుకున్నాను. అయితే ఇప్పుడు నేను ఈ మధ్యకాలంలో మళ్ళీ ఇన్ని రోజులు నాకు ఈ ఛానల్తోని ఇన్స్టా ఐడి లేదు. ఇప్పుడు ఇన్స్టా ఐడి కూడా నేను క్రియేట్ చేసుకున్నాను. అంటే అంతకుముందు వేరే ఇన్స్టా ఉండేది, ఇప్పుడు మళ్ళీ ఛానల్ నేమ్తోనే ఇన్స్టా కూడా క్రియేట్ చేసుకొని దాంట్లో కూడా మన ఈ షార్ట్ వీడియోలు అనేది షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ కానీ దాంట్లో ఇంకా ఫాలోవర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారనమాట. చూద్దాం, వస్తారు, దానికేముంది, వ్యూస్ అయితే వస్తున్నాయి దానికి, కానీ ఫాలోవర్స్ చాలా తక్కువ ఉన్నారు. ఛానల్ నేమ్తోనే ఉంది ఇన్స్టా ఐడి అయితే. అండ్ మా హస్బెండ్ కూడా అంతే అండి, బయట వర్క్ చేసి వచ్చి మళ్ళీ షాప్లో కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. మేము ఇంత కష్టపడుతున్నాము అయినా కూడా ఏదో ఒక రోజు వస్తుందేమో చూద్దామని మేము ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాం. మా హస్బెండ్ కూడా నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు, ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు.
అండ్ ఇవన్నీ చెప్పాను. అసలు మరి ఆ సిస్టర్ పేరు ఎందుకు చెప్పట్లేదు అంటే ఇప్పుడు చెప్తే ఏం బాగుంటుందండి, చూద్దాం. మీకు ఆ సిస్టర్ నేమ్ చెప్పే రోజు ఖచ్చితంగా త్వరలో రావాలి అని అయితే కోరుకుంటున్నాను. కానీ ఆల్రెడీ ఒకసారి నా ఛానల్లో ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏమో చెప్పినట్టున్నాను, కానీ ఇప్పుడు చెప్పను. ఆ సిస్టర్ నేమ్ నేను హ్యాపీగా సంతోషంగా నా ఛానల్ సక్సెస్ని ఆస్వాదించి ఎంజాయ్ చేస్తూ ఆ సిస్టర్ నేమ్ అయితే చెప్పాలి అనుకుంటున్నాను ఖచ్చితంగా. వీలైతే ఒకసారి కలవాలి అని కూడా ఉంది నేను ఆ సిస్టర్ని, తప్పకుండా కలుస్తాను కూడా. కానీ ఇప్పుడు కాదు, దేనికైనా టైం రావాలి. అలాగే ఛానల్ సక్సెస్ కూడా టైం రావాలి. ఆ సిస్టర్ నేమ్ చెప్పడానికి కూడా నాకు నేను హ్యాపీగా ఆనందంగా చెప్పాలి అనుకుంటున్నాను. ఇలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉండి ఇలా చెప్పాలి అనుకోవట్లేదు. ఎవరైనా కూడా చూడండి, సక్సెస్ అయ్యి వాళ్ళు ఎలాంటి విషయాలు చెప్పినా కూడా బాగానే ఉన్నాయి అంటారు. సక్సెస్ కాని వాళ్ళు నువ్వెంత మంచి విషయాలు చెప్పినా కూడా అవి వేస్టే అనుకుంటారనమాట. మీరు అది గమనించండి. కాబట్టి సక్సెస్ అయిన తర్వాతనే నా సిస్టర్ నేమ్ అనేది రివీల్ చేస్తాను చాలా సంతోషంగా. అండ్ ఈరోజు ఏంటో తెలియదు ఇవన్నీ మాట్లాడుతున్నాను కదా. అండ్ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే బాగా గుర్తుపెట్టుకోండి, చాలా రకాల మాటలు అయితే పడాల్సి వస్తుంది. ఎందుకంటే రిలేటివ్స్ నుండి కానీ ఫ్రెండ్స్ నుండి కానీ అడ్డమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఏంటి ఆ వీడియోస్ అది ఇది అని. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా ఒక యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేస్తున్నారు. కొంతమందికి ఆ విషయం తెలియక తెలియని వాళ్ళు మాత్రమే ఇలా వీడియోస్ చేసే వాళ్ళని మాటలంటారు, తెలిసిన వాళ్ళైతే ఎవ్వరూ అనరనమాట. కాబట్టి మీరు ఒకవేళ వీడియోస్ చేసినా చేయకపోయినా ఎదుటి వాళ్ళని మాత్రం ఎప్పుడు ఏమి అనకండి. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం లేనప్పుడు, వాళ్ళ ఇప్పుడు లేడీస్ చేస్తే వాళ్ళ హస్బెండ్కి ప్రాబ్లం లేనప్పుడు పక్క వాళ్ళకి మీకెందుకండి చెప్పండి? వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, మీకెందుకు? వాళ్ళకి రూపాయి కావాలంటే మీరు ఇస్తారా? ఇవ్వరు కదా. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళని అనాల్సిన హక్కు కూడా మీకు లేదు. తోటి వారిని హెల్ప్ చేసే వాళ్ళకి అనే హక్కు ఉంటుంది, హెల్ప్ చేయని వాళ్ళకి అనే హక్కు అనే ఉండనే ఉండదు. కాబట్టి ఒకవేళ మీరు ఛానల్ ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు మాత్రం ఇలాంటి మాటలు పట్టించుకోకుండా ఛానల్ స్టార్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈరోజైతే ఇదే చెప్పాలనుకున్నానండి. చాలా రోజులు అనుకుంటున్నాను సిస్టర్ నేమ్ చెప్పాలని ఉంది, కానీ ఇప్పుడు చెప్పొద్దులే అనుకుంటున్నాను మరి. ఎందుకంటే చెప్పాను కదండి, ఇప్పుడు చెప్పినా కూడా ఏదో లే అని తీసిపడేస్తారు. ఇప్పుడు మళ్ళీ నేను సేమ్ కంటెంట్ చేంజ్ చేయడానికి కూడా నేను ఆ సిస్టర్ ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్గా తీసుకొని స్టార్ట్ చేశాను అనమాట. కంటిన్యూగా రెగ్యులర్గా ఇప్పుడు మన వ్లాగ్స్ అనేది డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అనేది వస్తూనే ఉంటాయండి. చూద్దాం. ఇప్పుడు ఆ సిస్టర్ కూడా అలానే స్టార్ట్ చేశారు. అంటే త్రీ ఇయర్స్ తర్వాత అట్లా స్టార్ట్ చేశారట, ఒక వన్ మంత్లోనే సక్సెస్ వచ్చింది. నేను ఇప్పుడు మళ్ళీ సేమ్ అలానే కంటెంట్ అనేది స్టార్ట్ చేశాను. మన ఛానల్ ఎప్పుడు సక్సెస్ అవుతుందా ఏంటనేది చూద్దాం. ఒకవేళ సక్సెస్ అయితే మాత్రం ప్రతి ఒక్కరికి నిజంగా సక్సెస్ అయినా కాకపోయినా మీ అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. మీరందరూ సపోర్ట్ చేయడం వల్లనే ఈ సెవెన్కి అయినా మనకి కంప్లీట్ అయ్యారు. అది చాలా హ్యాపీ అనమాట. ఇంకా అంతకు మించి కూడా కావాలని కూడా కోరుకుంటాం కదా, ఏదైనా ఆశ అనేది ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది. షాప్లో అయితే నైట్ టెన్ వరకు ఉన్నామన్నమాట. అయితే ఇంకా మా హస్బెండ్ అయితే షాప్లోనే కుడుతున్నారు. నేను ఇంటికి వచ్చేసి వంట చేశాను. వంట చేసి నాకు ఆకలేస్తుంది, ఇంకా అందుకని మా జస్కి కల్పించేసి వాడు నేనైతే ఇద్దరం అన్నం తింటున్నాము. చిన్నోడు మా ఆయనేమో షాప్లోనే ఉన్నారు. ఇంకా షాప్ దగ్గర నుండి మళ్ళీ నేను షాప్ దగ్గరికి వెళ్ళి కాసేపు కటింగ్ అనేది చేశాను. నేను లైవ్ పెట్టాను కదా. ఇక తర్వాత ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి టైం అయితే టెన్ అయిపోయింది. ఇంకా మేమందరం తినేసాం, పిల్లలు కూడా తిని పడుకున్నారు. మా వారు మాత్రం తినలేదు. టైం చూసారా, లెవెన్ టెన్ లెవెన్ అవుతుంది. ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా వారైతే తింటున్నారు. ఇంకా తను తినేసాక మేమైతే పడుకుంటాం. ఇంకా ఓకే ఫ్రెండ్స్, I hope మీ అందరికీ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఎవరిని కూడా ఏమీ అనకండి ఫ్రెండ్స్. మీరు చేసేది అదే అనమాట. అంటే నన్ననే కాదు, ఎవరినైనా కూడా ఎదుటి వాళ్ళని మంచిగా గౌరవంగా కొంచెం చూడండి. వాళ్ళు బాధపడేలాగా అస్సలు చూడొద్దు. ఎందుకంటే లైఫ్ అనేది ఒక్కటేసారి వస్తుందండి, మళ్ళీ మళ్ళీ రాదు. హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.